అండి, ఈరోజు వీడియోలో cut work neck cutting stitching రెండు చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే నేను క్యాన్వాస్ని ఒక టెన్ మీటర్స్ ముందు తెచ్చి పెట్టుకుంటానండి. సో దీంట్లోంచి నాకు ఎంత కావాలో అంత తీసుకుని మిగతాదంతా కూడా స్టోర్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే ప్రతిసారి ఇంకా షాప్కి వెళ్ళాలంటే టైం వేస్ట్ కదా. సో మీకు అలాగే ఏమన్నా అవసరం అయితే ఒక టెన్ మీటర్స్ ఫైవ్ మీటర్స్ అలా పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దీని అంతా తీసేసి పక్కన పెట్టేస్తాను. పక్కన పెట్టిన తర్వాత మనం నెక్ డీప్ ఎంత ఉందో, నెక్ వెడల్పు ఎంత ఉందో దానికన్నా కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఖర్చులు కావాలి కదా. ఎక్కువ అంటే కనీసం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా ఎక్కువ తీసుకోవాలండి. ఇప్పుడు ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసాను. ఫోల్డ్ చేసిన తర్వాత కింద ఒక రెండు ఇంచులు అయితే వదిలేసాను. రెండు ఇంచులు అయినా పర్లేదు, ఒకటిన్నర ఇంచులైనా పర్లేదు, ఏదైనా సరే మీకు ఖర్చులు అనేవి ఎక్కువే పెట్టుకోవాలి. అవసరమైతే కట్ చేసుకోవచ్చు కానీ తక్కువ అయితేనే కష్టము. ఇప్పుడు ఇలా సగం కింద ఫోల్డ్ చేశాను. నెక్ మొత్తం బాడీ పార్ట్ అంతా కట్ చేశాను కానీ నెక్ మాత్రం కట్ చేయకూడదు, క్యాన్వాస్ తోటి కట్ చేసుకోవాలన్నమాట. కింద స్ట్రైట్గా లైన్ వేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇప్పుడు నెక్ డీపు తీ చూసుకోండి, దీంట్లో ఎంత ఉందో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఎంత ఉందో చూసుకోండి. ఇలా పెట్టేసుకుంటే మీకు తెలిసిపోతుంది. మంచిగా స్టిఫ్గా ఉండాలి పేపర్ అనేది. ఇలాగా నెక్ విడ్త్ కన్నా ఒక one and half inch neck అనేది మార్కింగ్ వేసుకోవాలన్నమాట ఖర్చుల కోసం. సో నేను ఈ నెక్ ఎంత మార్కింగ్ వేసానో చెప్తాను. ఖర్చు షోల్డర్ దగ్గర ఖర్చులు అనమాట ఇది. నెక్ విడత వచ్చేసి రెండు ఇంచులు తీసుకున్నానండి. నెక్ విడత వచ్చేసి రెండు ఇంచులు, కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను. ఇలా లైన్ వేసేసుకుని స్కేల్ తోటి కర్వ్ తిప్పేసుకోండి. స్కేల్ తోటి ఇలా కర్వ్ స్కేల్ తోటి ఇలా కర్వ్ తిప్పేసుకోండి. ఇప్పుడు కట్ వర్క్ కావాలి కదా, మన వైపుకి మార్కింగ్ వేసుకునే ముందు ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ కట్ వర్క్ అంతా కూడా మన వైపుకి వచ్చేసి నెక్ వైపుకి దగ్గరికి అయిపోతుంది అనమాట. బాగా దగ్గరికి అయిపోయి నెక్ విడ్త్ అనేది తక్కువ అయిపోతుంది. అందుకని మనకన్నా ఆపోజిట్లో ఒక హాఫ్ ఇంచు, అంటే మనకు ఆపోజిట్లో నెక్ రౌండ్గా మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి వెనక సైడ్కి ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకుంటే మీకు అక్కడే మీకు కర్వ్ అనేది తిప్పుకోవాలి. ఏదైనా ఒక మూత తీసుకోండి, లేదంటే ఏదైనా సరే పర్లేదు, ఒక మూత తీసేసుకుని కర్వ్ అనేది తిప్పేసుకోండి. నేను చూపిస్తాను చూడండి. ఒక చిన్న మూత లాంటిది తీసుకోండి. ఆ మూత వెడల్పు కనీసం ఒకటిన్నర ఇంచులైనా ఉండాలి. ఇదిగోండి, ఈ రెండు మూతల్లో ఏ మూతనా పర్లేదు, కింద నుంచి స్టార్ట్ చేయండి. అంటే ఫోల్డింగ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి ఇలాగా. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇలాగా.
ఆ తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా చక్కగా మార్కింగ్ వేసుకోండి, చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇలా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు కట్ చేసేసుకోండి అంతా కూడాని. ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ మిడిల్లో ఒక చిన్న టక్ పెట్టేసుకోండి. కట్ వర్క్ ఎలా ఉందో అలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి, ఓకేనా. ఇదంతా సైడ్కి అంతా కూడా కట్ అనమాట. ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇదంతా కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా చక్కగా మార్కింగ్ వేసుకుని వెళ్ళిపోండి. మార్కింగ్ వేసుకున్నట్టు కటింగ్ చేసేసుకోవాలన్నమాట, ఓకేనా. నేను వీడియోని ఫాస్ట్గా పెట్టలేదు, అందుకని మీకు టైం పట్టచ్చు చూడడానికి, కానీ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చక్కగా ఇలా మాట ఇలా కటింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగ. అయిపోయిందండి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో చూడండి. అంతే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే యాక్చువల్గా మనకి లైనింగ్ మీద పెట్టేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది, కానీ మన ఒరిజినల్ క్లాత్ బాగా పలుచగుందనమాట. దీనిపైన కానీ మనం ఇలా పెట్టామంటే క్లియర్గా మొత్తం కనిపిస్తుంది. అలా కాదు, ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసుకుని ఎగస్ట్రా వేరే క్లాత్ తీసుకోవాలి. అప్పుడే మనకి లోపల ఉన్న క్యాన్వాస్ అనేది బయటకు కనిపించదు, స్టిఫ్గా కూడా ఉంటుంది అనమాట. ఇంకోండి, నేను ఒక క్లాత్ తీసేసుకున్నాను, దీని దగ్గర పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోవాలి. ఇలాగా ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోవాలి ఇలా మొత్తం కూడాని ఇలాగా, ఓకేనా. చక్కగా నీట్గా ఇలాగా ఐరన్ చేసేసుకోండి. ఐరన్ బాక్స్ డీటెయిల్స్ కావాలంటే చెప్పండి, నేను ట్యాగ్ చేస్తాను మీకు. ఇలా ఐరన్ అనేది చేసేసుకోవాలన్నమాట ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేద్దాం. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని నీట్గా కుట్టుకోవాలి. చూపిస్తాను అది కూడాని. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసుకో. ఇలా ఐరన్ చేసేసుకుని కొంచెం ఖర్చు ఉంచుకుని బయటకున్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకుని, లోపల క్లాత్ కాదు బయట ఉన్న క్లాత్ అనమాట. ఇలాగా చూడండి, ఓకేనా? హీట్లో ఉన్నప్పుడు ఐరన్ చేసుకుంటే ఊడిపోదండి. ఇక్కడ చూడండి, బయట ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేస్తున్నాను. ఇక్కడ మీకు ఒకటి అబ్జర్వ్ చేశారా, పైన నెక్ విడ్త్ అనేది తక్కువగా అనిపిస్తుంది నాకు. కుట్టేటప్పుడు ఎలాగా నేను అడ్జస్ట్ చేస్తానో చూపిస్తాను. యాక్చువల్గా అయితే మనకి ఓపెన్ చేస్తే నాలుగు ఇంచులు ఉండాలి, కానీ నాకు అక్కడ మూడున్నర అలా వచ్చినట్టు అనిపించింది. అన్ అదేవిధంగా మనకి కటింగ్లో కూడా ఇలా తక్కువ వచ్చినప్పుడు ఎలా చేసుకోవాలని చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి ఒకవైపు. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకోండి. ఇలాగా చూసారు కదా, ఎలాగైతే స్టిచ్ చేస్తున్నా అలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఇలా పెట్టేసుకోండి. నెక్ విడ్త్ ఆల్రెడీ నేను అక్కడ మార్కింగ్ వేసినట్టు కనిపిస్తుంది నాకు, అందుకు నాకు ఈజీగా అర్థమైంది నెక్ విడ్త్ అనేది తక్కువ వచ్చింది. నెక్ డీప్ కూడా కొంచెం ఎక్కువ వచ్చేసిందండి, ఎందుకో మరి మనం ఏమైనా కొలతలతో ఏమైనా ఎక్కువ తీసేసుకున్నానేమో నేను. ఇదిగోండి, వాళ్ళు అసలు అంత ఉండదన్నమాట నెక్ డీపు, ఇంత ఎక్కువ వచ్చింది. అందుకని అన్నీ కూడా క్రాస్ చెక్ చేసుకోవాలి. నేను ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకుని కట్ చేస్తాను. ఇలాగా అయిపోయింది ఇది కూడా. ఇక్కడ పెట్టేసుకుని పిన్స్ పెట్టేసుకోండి, ఎక్కడికక్కడ పిన్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇక్కడ చూడండి, ఇలా నేను జాయింట్ ఓపెన్ చేసాను చూసారా. అలా ఓపెన్ చేయడం వల్ల నెక్ విడ్త్ అనేది పెరుగుతుంది. దగ్గరగా మనం కుట్టు వేసుకుంటే వల్ల నెక్ విడ్త్ అనేది దగ్గరగా అవుతుంది అనమాట. సో ఇది ఒక మంచి టిప్ మీకు. నెక్ విడ్త్ పెరగాలి అంటే మాత్రం మధ్యలోంచి కట్ చేయండి. అదేవిధంగా నెక్ విడ్త్ తగ్గించాలనుకుంటే మధ్యలోంచి ఫోల్డింగ్ చేసుకోండి. సో ఇక్కడ వచ్చేసి నాకు ఇక్కడ వచ్చింది నెక్. వీళ్ళ వీళ్ళు ఏంటంటే నెక్ అనేది ఎక్కువ విడ్త్ కానివ్వరండి, నెక్ విడ్త్ అయితే ఇష్టపడరు అనమాట. అందుకనే నేను కొంచెం ఒకటికి రెండు సార్లు మరీ చెక్ చేసుకుని నేనైతే స్టిచ్ చేస్తున్నాను. అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే పక్క నుంచి ఇలాగ రౌండ్గా కుట్టేసుకోండి. ఆ తర్వాత కట్ వర్క్ అనేది కుట్టుకుందాము. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలాగ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా, ఓకేనా? ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా మొత్తం కూడా నీట్గా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపడమే.
ఇలా చూడండి, ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి, అక్కడ ఓపెన్ చేసాను చూసారా, అలా ఓపెన్ చేసుకుంటే నెక్ విడ్త్ అనేది పెరుగుతుంది అనమాట. నాకు ఐరన్ చేసేటప్పుడు డౌట్ వచ్చింది, సరే మీకు కూడా ఒక టిప్పు యూజ్ అవుతుందని చెప్పేసి ఇంకా నేను ఏం చేయలేదనమాట. అంతేనండి, ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూసారా, అలాగా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అదే కటింగ్ చేసుకుంటూ ఆ కుట్టు అనేది కట్ అవ్వకూడదండి. మనం కుట్టు వేసాం కదా, ఆ కుట్టు అనేది అసలు కట్ అవ్వకూడదు అనమాట. ఇలాగా ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేయండి అంతా కూడా. చూసారు కదా, ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలా ఓపెన్ చేసుకుని చక్కగా ఇలాగా అనుకోవాలన్నమాట. చూడండి ఇలాగా, ఓకేనా. ఇలా నీట్గా ఇలా ఓపెన్ చేసుకుని ఐరన్ చేసేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే మంచి ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. సో నేను చెప్పినట్టు మీరు కట్ చేశారంటే ఇలాంటి టిప్స్ తోటి చక్కగా మీకు కూడా ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. సో నేను ఇప్పుడైతే ఐరన్ చేసుకొచ్చేసాను. ఐరన్ చేసిన తర్వాత లుక్ అనేది చాలా బాగుంది. మీరు కూడా నేను చెప్పిన మెథడ్లో ఒకసారి అయితే కుట్టి చూడండి, మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. దీనికి పైపింగ్ వేయాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను, కట్ వర్క్ పైపింగ్ ఎలా వేస్తారు ఏంటనేది. సో ఫైనల్గా అయితే నాకు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. Thank you for watching.